హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో టాపిక్ ప్రేమ గొప్పదా? బాధ్యత గొప్పదా? రెండిట్లో ఏది ఇంపార్టెంట్? సో దీన్ని నేను మీకు ఒక ఎగ్జాంపుల్ తీసుకొని చెప్తాను. ఒక హాస్పిటల్లో ఒకే రోజు నలుగురు మహిళలు బిడ్డలకు జన్మనిచ్చారు. ఓకే, అందులో ఏ, బి, సిడి అనుకుందాం వీళ్ళ పేర్లు. అందులో ఏ అనే తల్లి తన బిడ్డని ప్రేమగా చూసుకుంటుంది. ఎట్ ఏ టైం తన బాధ్యత ఏంటి? ఆ బిడ్డకి ఆలనా పాలనా చూసుకోవడం, పాలివ్వడం, తన బాగోగులు చూసుకోవడం. సో నాకు ఆ పాప అంటే ఇష్టం అన్నట్టుగా ప్రేమను చూపెడుతుంది. ఎట్ ఏ టైం తన బాధ్యత అంటే తన బాగోగులు చూసుకుంటుంది. అలాగే అలానే పెంచుకుంటూ పోయింది. అంటే ఒక ఏజ్ వచ్చేసరికి ఆ బిడ్డకి ప్రేమ దక్కింది, తనని బాగా చూసుకోవడం జరిగింది. సో డెఫినెట్లీ ఆ బిడ్డ ప్రపంచం దృష్టిలో అంటే ప్రపంచాన్ని ఒక పాజిటివ్ దృక్పథంతో చూస్తాడు. ఇది ఫస్ట్ ఎగ్జాంపుల్. రెండో ఎగ్జాంపుల్లో బి అనే మహిళ కూడా బిడ్డకు జన్మనిచ్చింది. అయితే ఈమెంటంటే కేవలం ప్రేమ ఉంది ఆమెకి. అంటే ఏంటి, నా బిడ్డ అంటే నాకు ఇష్టం, తనని బాగా చూసుకోవాలి, తనని అంటే తన అందరికీ చెప్పుకుంటూ తిరుగుతుంది, నాకు నా బిడ్డ లేకపోతే నేను బతకలేను, తనంటే నాకు ఇష్టం, తనని చూడలేకుండా ఉండలేను. కానీ తన బాధ్యతలు ఏవీ నిర్వర్తించట్లేదు. అంటే ఏంటి, టైంకి పాలు పట్టడం కానీ, ఓకే, అంటే క్లీన్ చేయడం కానీ ఏమీ చేయట్లేదు. అప్పుడు ఏం జరుగుతుంది అంటే ఆలనా పాలనా లేని బిడ్డ ఏమవుతుంది, చనిపోతుంది. సో ప్రేమ ఉంది కానీ ఇక్కడ బాధ్యత లేదు. సో బిడ్డే బతకదు. సో మూడో వ్యక్తి ఇక్కడ సి అనే మహిళ కూడా జన్మనిచ్చింది బిడ్డకి. ఆమెకి బాధ్యత ఉంది. అంటే ఏంటి, టైంకి పాలు పడుతుంది, అంటే క్లీన్ చేస్తుంది, మంచిగా చూసుకుంటుంది. అంటే చూసుకోవడం అంటే అన్ని బాధ్యతలు నిర్వర్తిస్తుంది. కానీ ప్రేమ లేదు పెద్దగా. అంటే ఏంటి, వచ్చి తనతో టైం స్పెండ్ చేయడం కానీ, అంటే తనకు అవి ఇవి అన్నీ చెప్పడం కానీ, తనతో మాట్లాడడం కానీ ఏమీ చేయట్లేదు. సో ఈ బిడ్డ పెరుగుతుంది కానీ ఏంటంటే ప్రేమ లేదు. అంటే కేవలం పట్టించుకున్నారు, బాధ్యతగా పెంచారంతే, బట్ ప్రేమ ఇవ్వలేదు. దానివల్ల ఏంటంటే ప్రపంచం మీద కూడా ఆ బిడ్డకి ప్రేమ ఉండదు. అంటే మెటీరియలిస్టిక్గా హార్డ్గా ఉంటారు అన్నట్టు వాళ్ళు. ఇది మూడో ఎగ్జాంపుల్. ఇప్పుడు నాలుగో ఎగ్జాంపుల్లో ప్రేమ లేదు, బాధ్యత లేదు, ఇమీడియట్గా ఆ బిడ్డ కూడా చనిపోతుంది. సో అంటే ఏంటంటే బాధ్యత లేని చోట బిడ్డ బతకలేదు. ఓకే, కానీ బాధ్యత ఉన్న చోట, ప్రేమ ఉన్న చోటేమో ఆ బిడ్డ ప్రపంచం పట్ల పాజిటివ్ దృక్పథంతో ఉంది. ఎప్పుడైతే ప్రేమ లేని బాధ్యత ఉన్న చోట బిడ్డ బతికింది కానీ ప్రపంచం పట్ల పాజిటివ్ దృక్పథం లేదు. ఓకే, సో అందుకని ప్రేమ, బాధ్యత రెండు బ్యాలెన్స్లో ఉండాలి. సో మన కుటుంబ వ్యవస్థలో, భారతీయ కుటుంబ వ్యవస్థలో పర్టికులర్లీ, మిగతా ప్రపంచం అంతా కూడా బేసిక్గా ఈ ప్రేమను ఎక్కువగా తల్లి తీసుకుంటుంది బిడ్డ విషయంలో, బాధ్యతను ఎక్కువగా తండ్రి తీసుకుంటాడు. అంటే ఈ ప్రేమ విషయంలో ఎక్కువ చూపెడుతుంది తల్లి. బాధ్యత విషయంలో తండ్రి ఏం ప్రొవైడ్ చేయాలి? అంటే ఈ బిడ్డకి ఏం అవసరం? నేనేం ప్రొవైడ్ చేయాలి? ఎంత పని చేయాలి? అంటే తనకి మంచి భవిష్యత్తునివ్వాలంటే ఏం చేయాలని చెప్పేసి తండ్రి ఆలోచిస్తాడు. సో, ఇద్దరు బ్యాలెన్స్డ్‌గా బిడ్డను పెంచినప్పుడే ఆ బిడ్డ కూడా ప్రపంచం పట్ల పాజిటివ్ దృక్పథంతో ఉంటారు. సో, కాబట్టి ప్రేమ, బాధ్యత 2 ఇంపార్టెంట్. ఈవెన్ పనుల్లో కూడా మనం చేసే పని విషయంలో కూడా ఇదే అప్లై అవుతుంది. అంటే కొంతమంది పని చేసేటప్పుడు జస్ట్ అట్లా మెటీరియలిస్టిక్‌గా చేసుకుంటూ పోతుంటారు. ఓన్లీ పనే ఉంటుంది. దాని మీద పెద్దగా ప్రేమేమి ఉండదు. కొంతమంది ఏంటంటే నాకు ఆ పనని ఇష్టం చెప్తుంటారు గానీ, ఇష్టమని చెప్తుంటారు గానీ చెయ్యరు. ఎవరైతే పనిని ఇష్టపడుతూ బాధ్యతగా చేస్తూ ఉంటారో డెఫినైట్‌లీ వాళ్ళు ఉన్నత శిఖరాలకెళ్ళడానికి, ఓకేనా? వాళ్ళతో పాటు మిగతా వాళ్ళని కూడా అంటే ఎదిగేలా చేయడానికి వాళ్ళు యూజ్ అవుతారు. సో, డెఫినైట్‌లీ ఇది గుర్తుంచుకోండి. ఓకే. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్‌తో కూడా పంచుకోండి. మీ ఒపీనియన్స్ ఏమున్నా గానీ ఈ విషయంలో మీ ఎక్స్‌పీరియన్సెస్ ఏమున్నా గానీ మీ అనుభవాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you.